తెలివిని బుద్ధిని ఇచ్చే దేవుడు.
ఆరోగ్యం ఐశ్వర్యం ఇచ్చే దేవుడు.
ఆరోగ్యం ఐశ్వర్యం ఇచ్చే దేవుడు.
తెలివిని బుద్ధిని ఇచ్చే దేవుడు.
తెలివిని బుద్ధిని ఇచ్చే దేవుడు.
ఆరోగ్యం ఐశ్వర్యం ఇచ్చే దేవుడు.
ఆరోగ్యం ఐశ్వర్యం ఇచ్చే దేవుడు.
గొప్పవాడు యేసు,
గొప్పవాడు యేసు,
మంచివాడు యేసు.
మంచివాడు యేసు.
గొప్పవాడు యేసు,
గొప్పవాడు యేసు,
మంచివాడు యేసు.
మంచివాడు యేసు.
వచ్చిందా? పాడతారా? మేము పాడం సార్, పాడేరు వెళ్ళి పాడైపోతాం అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు? చెప్పాలా? ఓకే. పేతురు ఏమైపోయాడట?
వలలు విసిరి విసిరి అలసిపోయాడు.
వలలు ఎలాగేసాడట? ఇలా వేస్తారా లేకపోతే ఇలా వేస్తారా? పోనీ ఇలా కూడా వేయచ్చు వలలు. ఇలా వేసే వాళ్ళు ఉన్నారు, ఉన్నారా లేదా? మీరు ఎలా వేస్తారు గడ్డకెళ్తే?
ఇలా
మేము వలలు ఏం సార్, రెండు చేతులు పెట్టుకుని ఇలాగ పట్టుకోవడానికి చూస్తాం సార్.
అలాగే చేస్తాం సార్.
ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఓకే, మంచిది. మీరంతా మంచోళ్ళు కదా, మీరంతా మంచోళ్ళు కదా, మంచోళ్ళనా?
మంచిగా
మీరంతా మంచోళ్ళు అయితే నేను చెడ్డోడినా? మరి అంతే కదా, అందరు మంచోళ్ళేనా?
అవును సార్.
అందరు మంచోళ్ళు అయితే అందరికన్నా మంచోడు,
దేవుడు.
అందరికన్నా గొప్పోడు, అవునా? ఇప్పుడు మ్యూజిక్తో పాడదామా పాట? మ్యూజిక్తో పాడదామా? ట్రిపుల్ కామ్ తీసుకురండి.